Welcome to 100 TV. Telangana రాష్ట్రంలో అత్యంత కిరాతమైనటువంటి కీచక చర్యగా పేర్కొనడానికి ఇంతకన్నా పెద్ద ఉదాహరణ మనకి నిన్న జరిగినటువంటి సందర్భం పెద్దది ఉంటుందని అయితే నేను అనుకోవట్లేదు. Because అత్యంత దారుణంగా భార్యని చంపడం, ముక్కలు చేసి కుక్కర్లో వేయటం, ఎముకల్ని ఎండబెట్టి పొడి చేయటం, మనిషి ఆలోచన కూడా అందనటువంటి అంత కీచక అత్యంత చేత్కారం పొందేటువంటి సందర్భం అని చెప్పుకోవచ్చు. ఆలోచన కూడా వస్తేనే ఎంతో దిగులు చెంది భయపడతాం. అలాంటిది మొత్తానికి ఒక సినిమా క్లైమాక్స్ లాగా చేసినటువంటి ఆ దుశ్చర్యకి మనం ఏమనాలో కూడా మనకి క్లారిటీ లేనటువంటి సందర్భం. అయితే అట్లాంటి పర్సన్స్ని మనం ఏం చేయాలి, అసలు అక్కడ జరిగినటువంటి సందర్భం ఏంటి, ఆయన అలా చేయడానికి గల కారణాలు ఏంటి అని మనతో మాట్లాడడానికి spiritual mentor, motivational speaker Sai Karunamma గారు మనతో ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్కారం.
నిన్న మీర్పేటలో జరిగినటువంటి, అది కూడా దేశానికి సేవ చేయాల్సినటువంటి భరత మాత, అక్కడే సగం మాత అన్నం అంటే ఒక ఆడపిల్ల, ఆ అమ్మాయి సొంత భార్యని కడతేర్చి ముక్కలు చేసి మిక్సీ చేసి గ్రైండర్ చేసి ఏదేదో చేసి అసలు తలుచుకోవడానికే నిన్న వేరే పర్సన్తో మాట్లాడినప్పుడు కూడా ఇదే అన్నారు, ఇలాంటివి చేయటం వల్ల జనాలకి తెలుస్తుందని మనం చేస్తాం, కానీ ఎవరైతే చెడ్డబుద్ధితో ఉంటారో వాళ్ళకి ఇవన్నీ టెక్నిక్స్ కింద వెళ్తాయండి, మాట్లాడకూడదని.
హ్మ్. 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 అచ్చచ్చచ్చ! ఆ!
కానీ న్యూస్ అన్న తర్వాత మనం మాట్లాడి తీరాలి.
ఇప్పుడు ఈ సందర్భంగా సకల మానవాళికి, అంటే మానవ రూపములో ఉన్నటువంటి మనుషులందరికీ చాలా వినయపూర్వకంగా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మనందరము మనుషులము అని మనుషులు ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. మనిషి యొక్క తత్వము మానవత్వము అనేది అహర్నిశలు జ్ఞాపకం ఉంచుకోవాలి. అలా ఉండకపోతే మనిషిని మనిషి అని కూడా పిలవాల్సిన అవసరము ఉండదు. అందుకని ఎవరైతే ఈ కిరాతకపు పనికి పూనుకున్నాడో ఆ పైశాచిక చర్యలు చేసినటువంటి నీచాధముణ్ణి మనిషి అని కూడా పిలవడానికి అనర్హుడు అంటాను నేను. మానవ రూపములో ఉన్నటువంటి పైశాచిక చేష్టలు చేసేటువంటి మెంటాలిటీ కలిగి ఉన్న ఆ నీచాధముడు బ్రతకడానికి అనర్హుడు. మానవుల మధ్యన మనిషిగా బ్రతకడానికి అనర్హుడు. ఈ అంశాన్ని ప్రభుత్వం వారు చాలా సీరియస్గా స్వీకరించి వాడికి మనుషుల మధ్య నుంచి శాశ్వతంగా విముక్తిని కలిగించి మరణదండన విధించాలి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి నీచాదములు మానవుల మధ్యన సంచరించడానికి అనర్హులండి. అలాంటి వాళ్ళు ఒకళ్ళు ఉంటారు అని తెలిస్తేనే భయభ్రాంతులకు లోనయ్యి సాటి మానవులందరూ బతకడానికి కూడా భయపడే దుస్థితి వచ్చేస్తుంది. అటువంటి స్థితి నుంచి ప్రజలని రక్షించవలసింది ప్రభుత్వము. మన ప్రభుత్వంలో చాలా పటిష్టమైనటువంటి పోలీసు శాఖ వారు చాలా కఠినమైన శిక్ష విధించాలి ఇటువంటి దుర్మార్గుడికి అని అంటాను. మరి అతగాడు ఆమెతో జీవితము జీవించడానికి ఇష్టం లేకపోతే, భార్య మీద అనుమానము ఉంటే చక్కగా డైవర్స్ తీసుకోవచ్చు, ఆమెను విడిచిపెట్టేయచ్చు. అంత పగబూని కక్ష పూరితంగా ఒక జంతువుని సంహరించినట్టు, ఆ జంతువు కూడా మాంసాహారులు తినేవాళ్ళు, మాంసం తినేవాళ్ళు కూడా జంతువుల్ని అలా అంత క్రూయల్గా చంపరండి. వాళ్ళు కసాయి కొట్టుకు వెళ్ళి అక్కడి నుంచి మాంసము కొనుక్కొని తెచ్చుకొని శుభ్రం చేసుకొని మసాలా దినుసులు వేసి వండుకొని తింటారు మాంసాహారులు. కానీ వీడు కసాయి కంటే కూడా మించిన కసాయి. వాడు జీవించడానికి భూమి మీద అనర్హుడు. మరి అంతటి దుశ్శీలుణ్ణి, దుర్మార్గుణ్ణి, నీచాదముణ్ణి కఠినాతి కఠినంగా శిక్షించాలి అంటే మరణదండన ఒక్కటే, అంతకు మించి మరో దండన వాడికి యావజ్జీవిత ఖైదులు, లేదా ఇండిపెండెన్స్ డేకో రిపబ్లిక్ డేకో వాడిని విడిచిపెట్టేయడము, లేదా మూటలు ఇస్తే ఇన్ఫ్లుయెన్సులతోటి అలాంటి నీచుల్ని సంఘంలో వదిలేయడము, ఇటువంటి తప్పిదాలు చేయకూడదు. ఎందుకంటే ప్రభుత్వంలో ఇటువంటి సైకోగాళ్ళకి బ్రతికే అర్హత లేదండి.
చోటు
ఆ ఆడపిల్ల ఏం పాపం చేసిందండి, ఏం నేరం చేసిందండి, అసలు కారణాలు ఏమిటి అనేది ప్రపంచానికి తెలియచెప్పుకునే ఆస్కారము అవకాశము కూడా లేకుండా ఆ బిడ్డని క్రూయల్గా, చాలా ఘోరంగా, క్రూరాతి క్రూరంగా ముక్క ముక్కల కింద చేసి, ఆ ముక్కల్ని ఉడికించి మిక్సీలో గ్రైండ్ చేసి వాణ్ణి ఇంకెంత దారుణంగా చంపాలి. మన భారత శిక్షా స్మృతిలో కూడా ఇంత నీచమైన, ఇంత కఠినాతి కఠినమైన శిక్షలు లేవు. ఎంతో వందలాది మందిని చంపిన కసబ్ లాంటి వాళ్ళని 2-3 ఏళ్ల పాటు జైల్లో ఉంచి వాడిని బాగా మేపి చక్కగా ఫైనల్గా ఒక ఉరిశిక్ష వేశారు. కానీ వీడు అంతకంటే నీచుడు, నికృష్టుడు, దుర్మార్గుడు, దుశ్శీలుడు. ఇటువంటి వాడికి బ్రతికే అర్హత లేదు. వీడి చావు ఎంత భయంకరంగా ఉండాలి అంటే వాడికి ఉరిశిక్ష వీలైనంత త్వరగా విధించి, వాడి ఉరిశిక్షను వీలైతే ప్రభుత్వము అందరికీ, మానవులందరికీ కూడా చూసే భాగ్యం ప్రసాదించాలి. ఆ దెబ్బతో అలాంటి మెంటాలిటీ ఎవడిలో అయినా నిద్రాణమై ఉంటే దానిని శాశ్వతంగా తొలగించుకుంటారు. ఇది సైకోసాడిజంని మించినటువంటి క్రూయాలిటీ అండి. ఇటువంటి భావనలు మానవులకి కలలో కూడా కలగకూడదు. అందుకని ఆ తల్లిదండ్రుల గర్భశోకాన్ని ఎలాగా తీర్చలేరు. కనీసం మరే తల్లిదండ్రులకి, మరే స్త్రీకి ఇటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి కలగకుండా ఉండాలి అంటే ఈ నీచాధముణ్ణి తప్పనిసరిగా ఉరి తీయాలి అని వినయపూర్వకంగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. హైకోర్టు, సుప్రీంకోర్టు ఎవరు విధిస్తారో శిక్ష, ఇటువంటి నీచుల్ని మాత్రం సమాజంలో బ్రతకడానికి విడిచిపెట్టకండి. జైళ్ళల్లో కూడా వీళ్ళు ఉండడానికి అనర్హులు. దయచేసి ఈ పాయింట్ని పెద్దలు గుర్తించాలి అని కోరుకుంటున్నాను. ఇంతకంటే ఇట్లాంటి నీచమైన సంఘటనలు ఇంతకు మునుపెన్నడూ జరగలేదు, ఇక మీదట కూడా జరగకూడదు అని కోరుకుందాము. ఆ బిడ్డ ఆత్మకి శాంతి కలగాలని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను.